Friends, మీరు చూస్తున్నారు R K fish farming. So ఈరోజు వీడియో వచ్చేసరికి ఆ కొరమేను చేపలకి అనేది రెసిడెన్షియల్ పవర్, అసలు జబ్బులు రాకోకుండా మనం మొట్టమొదటిగా తీసుకునే యొక్క జాగ్రత్తలు, ఒకవేళ ఒకవేళ జబ్బులు వచ్చినా కానీ మనం కాపాడుకోవాల్సిన విధానం గురించి ఈ యొక్క టాపిక్ గురించి మనం చెప్తున్నాము. ఈ యొక్క వీడియో కనుక నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం. పాయింట్ వచ్చేసరికి సీడ్ సెలక్షన్. సీడ్ సెలక్షన్ బాగుంటేనే మనకనేది కొరమేను చేపలకి అనేది రెసిడెన్షియల్ పవర్ ఉంటుంది. మనం అనేది సీడ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే లోకల్ సీడ్స్ అనేది వేసుకోవడం మంచి పద్ధతి కాదు. ఏపీలో అయినా కానీ తెలంగాణలో అయినా కానీ గవర్నమెంట్ చేత సర్టిఫికేట్ పై ఐడెంటిఫై అయిన హ్యాచరీస్ నుంచి మాత్రమే మీరు సీడ్ తెచ్చుకోండి. ఆ యొక్క సీడ్ తెచ్చుకుంటే కనీసంగా వచ్చేసరికి మీకు రెసిడెన్షియల్ పవర్ వచ్చేసరికి అది జబ్బుల బారిన పడుకోకుండా ఉంటుంది. ఇంకో విషయం వచ్చేసరికి సీడ్ ఇచ్చేటోళ్ళు వెంటనే ఫోన్లు ఎత్తి మెడిసిన్ వేసే విధంగా ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే సీడ్ తీసుకోండి.
స్టార్ట్. ఆగు, నేను దగ్గరికి రా.
ఇంకోటి, మెడిసిన్, మందులు, మేతలు ఇచ్చే వాళ్ళ దగ్గర, తొందరగా మన దగ్గరికి వచ్చి ఎప్పుడు కూడా కాల్ లిఫ్ట్ చేసే వాళ్ళ దగ్గర మాత్రమే సీడ్ లిఫ్ట్ చేసుకుంటే కనుక మనం క్యాపిటల్ తీసుకుంటే ఖచ్చితంగా మనం అనేది డెవలప్ అయ్యి అత్యధికంగా ముందుకెళ్ళిన వాళ్ళు అవుతాం.
టూ.
విషయం వచ్చేసరికి కొరమేను చేపలకి జబ్బులు రాకుండా ఉండాలంటే కనుక వాటర్ మేనేజ్మెంట్, మనకనేది వాటర్ మేనేజ్మెంట్ అనేది సరిగ్గా ఉంటేనే కొరమేను చేపలకి అనేది జబ్బులు లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా వాటర్ అనేది రీసైక్లింగ్ అంటే ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ బయటికి తీసేసి మళ్ళీ న్యూ వాటర్ని పెట్టుకోవడం వల్ల ఫంగస్ కానీ వైరస్ కానీ బ్యాక్టీరియా లెవెల్స్ కానీ అంతగా అభివృద్ధి చెందుకోకుండా ఉంటుంది. ఇలా అభివృద్ధి చెందుకోకుండా ఉండటం వల్ల ఏంటంటే మనకనేది కొరమేను చేపలకి అనేది జబ్బులు రాకుండా ఉంటుంది. ఇంకోటి, మనం వాటర్ ఎప్పుడు కూడా చిక్కదనం లేకుండా చూసుకోవాలి. చిక్కదనం ఉంటే గనక దానిలో ఆక్సిజన్ లెవెల్స్ అనేది చాలా వరకు తగ్గిపోయి డివో లెవెల్స్ ప్రాబ్లం వస్తుంది. ఆ డివో లెవెల్స్ ప్రాబ్లం వచ్చిందంటే కనుక ఖచ్చితంగా కొరమేను చేప అనేది జబ్బుల బారిన పడేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ న్యూ వాటర్ని పంపి పెట్టుకుని చక్కగా ఓల్డ్ వాటర్ని బయటకు పంపించుకున్నట్టయితే కనుక వాటర్ మేనేజ్మెంట్ అనేది తొందరగా కాపాడుకునే వాళ్ళం అవుతాం. ఈ విధంగా రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి స్లెడ్జ్. స్లెడ్జ్ విషయంలో కూడా మనం ఎప్పుడైనా చేప పిల్ల వదులుకునేటప్పుడు కనీసం ఒక నెల రోజులు క్రాఫ్ట్కి నెల రోజుల ముందు మనం హాలిడే క్రాప్ హాలిడే ఇచ్చుకున్నట్టయితే కనుక ఆ యొక్క మట్టి అనేది గట్టిపడుతుంది. ఆ వేస్టేజ్ బ్యాక్టీరియా అనేది నశించిపోతాయి. అలా నశించిపోవడం వల్ల ఏంటంటే ఆ మట్టిని తీసేసి బయటపడేసినట్టయితే కనుక బ్యాక్టీరియా లెవెల్స్ పొందుకొని ఉత్పన్నం అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి, మనం నీళ్లు పెట్టుకునే టైంలో బ్లీచింగ్ పౌడరు, సున్నం ఈ రెండు కూడా మనం కొట్టుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ స్లెడ్జ్ అనేది రిమూవ్ చేసిన వాళ్ళు అవుతాం. సాధారణంగా బ్యాక్టీరియాలు, వైరస్లు, ఫంగస్లు వచ్చేసరికి మెయిన్ విషయంగా వచ్చేసరికి స్లెడ్జ్లోనే, ఈ భూమిలోనే తయారవుతాయి. మనం భూమిని, స్లెడ్జ్ని సరిగ్గా కాపాడుకున్నట్లయితే కనుక ఈ బ్యాక్టీరియా లెవెల్స్ని ఇవన్నీ కూడా తగ్గించిన వాళ్ళు అవుతాం. ఇంకొకటి, ఆ స్లెడ్జ్ని కాపాడుకోవాలంటే కనుక మనం జియోలైట్, పిఎస్, సూపర్ పిఎస్ ఇట్లాంటి మందులు వస్తాయి. ఇట్లాంటి మందులు మనం పదిహేను రోజుల నుంచి నెల రోజులకు ఒకసారి మనం ఫస్ట్లో వేసిన రెండు నెలల తర్వాత మనం ఇచ్చుకున్నట్టయితే కనుక ఆ సాయిల్ అనేది మనం డెవలప్ చేసిన వాళ్ళు అవుతాం. మనకనేది సాయిల్ చెడిపోతుంది అనేది ప్రధాన లక్షణం ఏంటంటే, ఒక రెండు నెలల్లో చేప పిల్ల వేసిన ఒక రెండు నెలల తర్వాత చేప పిల్ల ఒకటి రెండు చనిపోతూ ఉంటుంది. ఆ దాని యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే సాయిల్ చెడిపోతుందని లక్షణం మనం ఎంచుకోవాలి. అప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు శానిటైజర్, వాటర్కి శానిటైజర్ ఒకటి, దీనికి జియోలైటు, సూపర్ పిఎస్ మనం వాడుకున్నట్టయితే కనుక, ఇంకోటి ప్రొబయోటిక్స్. ఈ probiotics, water probiotics, soil probiotics, ఒకసారి వాటర్ ప్రొబయోటిక్, ఒకసారి సాయిల్ ప్రొబయోటిక్ వాడుకున్నట్టయితే కనుక మనం అనేది ఈ డెవలప్ కాకుండా ఉంటాయి. ఏవి సూక్ష్మజీవులు ఇవనేది డెవలప్ కాకుండా ఉంటాయి. మనం కొరమేను చేపలు అనేది ఆరోగ్యవంతంగా ఎదుగుతాయి. ఒక్కసారి డిసీజ్ వచ్చిన తర్వాత చేప ఎదగాలంటే ఖచ్చితంగా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు పడుతుంది, ఆ డెవలప్మెంట్ ఆగిపోతుంది. అదే జబ్బులు రాకుండా ఉంటే ఖచ్చితంగా ఆరు నెలల నుంచి ఏడు నెలల లోపలే మనం నైంటీ నైన్ పర్సెంట్ మనం కేజీలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే కనుక కొరమేను చేపలకి అనేది డిసీజులు రాకుండా ఉంటాయి. సో ఈ యొక్క వీడియో కనుక మనకి నచ్చిందని అనుకుంటున్నాము. ఈ యొక్క టాపిక్తో వేరే టాపిక్తో మీ ముందుంటాం. ఎవరికైనా కనుక చేప పిల్లలు, మందులు, మేతలకి ఎవరికైనా కావాలంటే కనుక మా యొక్క కాంటాక్ట్స్ నెంబర్కి కాల్ చేయండి. సో ఇంకొక టాపిక్తో మీ ముందుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.